ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా సాధారణంగా అండి మనం ఎప్పుడూ కూడా ప్రతి గురువారము కూడా మన ఇంట్లో ప్రార్థన అనేది మీ అందరి తరపున ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా నేను పూజ చేయడం అనేది జరుగుతుందండి. ఎప్పుడు కూడా అక్క శ్రద్ధ సబూరి అనే మాటలు మటుకు మర్చిపోకుండా మీరు పెట్టమన్నారు కదా, పెడుతూనే ఉన్నాం అక్క. మీరు అన్నట్టుగా నిజంగా మేము ఓపికతో ఉన్నందుకు మా కోరికలు తీరుస్తున్నారు బాబా అని. నిజంగా పూజ విధానం అనేది మీరు చూస్తున్నారండి. చాలామంది పూజ చేసుకోలేని వాళ్ళ మీరు మీ వీడియో చూస్తున్నప్పుడు చక్కగా మా ఇంట్లో పూజ చేసుకున్నట్టుగానే ఉందక్క అని చాలామంది కూడా మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. మీ అందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములండి. ఎప్పుడు కూడా మన ఇంట్లో నేను రోజు కూడా మూడు రకాల దీపాలు వెలిగిస్తానండి. ఒకటి వెండి దీపం అండి, ఇంకొకటి కుబేరుడి దీపం అండి, అంటే లక్ష్మీ కుబేరుడి గుడిలో ఇచ్చిన, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి ఆకుపచ్చ కలర్లో ఉన్న ఈ కుబేరుడి దీపం. ఆ తర్వాత కామాక్షి అమ్మవారి దీపం అండి. ఎప్పుడు కూడా నేను గురువారం శుక్రవారం నాడు ఈ మూడు దీపాలు వెలిగిస్తూ ఉంటాను. చాలామంది అడిగారు వారాహి అమ్మవారి ఫోటో కూడా మీ ఇంట్లో ఉందన్నారు కదక్క చూపించండి అని. ఈ పువ్వుల మధ్యలో వారాహి అమ్మవారి విగ్రహం కూడా ఉందండి, ఫోటోను ఉంది, విగ్రహము కూడా ఉందండి. ఇంకా ఈరోజు ఎప్పుడు కూడా అండి ఎలాంటి ఆటంకాలు లేకుండా బాబాగారి ఆశీస్సులతో మనం ఎప్పుడు కూడా పూజ చేసుకోగలుగుతున్నాము అని అంటే నిజంగా మన కోరికలు తీరతాయనే అర్థమండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
ఇంకా ఈరోజు వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చాలా విశేషం అండి. ఈరోజు గురువారం నాడు మనం ఇలాంటి బాబా హారతిని చూడడం అనేది చాలా అద్భుతం అండి. ఈరోజు పొద్దున మన ఇంట్లో చేసిన పూజా విధానాన్ని కూడా మీకు మళ్ళీ నేను ఈరోజు సాయంత్రం కూడా పెట్టాను. ఎందువల్లంటే పొద్దున చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సాయంత్రం చూస్తారు అని. ఇంకా అండి ఎప్పుడు కూడా మనకి ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా మనకి పూజలు అవి జరగటం కానీ, బాబా గుడి దగ్గర నుంచి అంటే వైద్యనాథ సాయిబాబా గారి గుడి అని చాలా విశేషం అండి మన చెన్నైలో. మన నేను ఎప్పుడు కూడా వీడియోలో చెప్తూ ఉన్నాను, చాలామంది అండి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నారనమాట. హైదరాబాద్ నుంచి, మొన్న పుత్తూరు నుంచి ఒకళ్ళు వచ్చారు, అలాగ కర్నూలు అని, నెల్లూరు అని, కాకినాడ, రాజమండ్రి, ఇలాగా చాలామంది అండి. ఆ గుడి వాళ్ళే చాలా ఆశ్చర్యపోతున్నారు, అమ్మ మీ ఛానల్ చూసి వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారు, ఇలాగా ఇలా Journey with Sai అనే ఛానల్ పెట్టారు కదండి వాళ్ళు, ఇలాగా ఈ వీడియో చూసే మేము వచ్చాము ఇలాగా అని చెప్పి మనకి చూ చూపించి మన ఛానల్ నేమ్ చెప్పి వస్తున్నారంటండి.
నిజంగా మీరు వచ్చారని వాళ్ళతో దిగిన ఫొటోస్ కూడా మనకి సెండ్ చేస్తూ ఉన్నారండి. చాలా అద్భుతం అండి. ఇలాగా మనకి బాబా గారికి చేయాల్సిన సేవ అనేది ఈ రకంగా అందించగలుగుతాను అని నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఇంత బాగా రీచ్ అవుతుంది, బాబా దానికి తోడుగా ఉంటారు అని ఎప్పుడూ కూడా నేను అనుకోలేదు. అలాగే ఈరోజు బాబా గుడి దగ్గర నుంచి మధ్యాహ్న హారతి అండి. ఈరోజు మధ్యాహ్నం నాడు బాబా గారి గుడి దగ్గర నుంచి వచ్చిన మధ్యాహ్న హారతిని మీరందరూ కూడా చూడగలుగుతూ చూడగలిగారు అని అంటే నిజంగా మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా మర్చిపోయి మనం ఖచ్చితంగా ఒక జీవితంలో మార్పు రావడం కానీ, ఏ వాళ్ళ వాళ్ళ తలరాతలే మారడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఎందువల్లంటే బాబా హారతికి అంత గొప్ప విశేషం ఉందన్నమాట. ఎప్పుడు కూడా అండి బాబా హారతి చూడంగానే మనకు ఒక ప్రశాంతత అనేది కలుగుతూ ఉంటుంది. మన ఇంట్లోనే పూజ చేస్తున్నాం అనుకోండి, నిజంగా పూజ చేసినప్పుడు హారతి ఇచ్చిన తర్వాత ఎంత పెద్ద రిలాక్స్గా మనం ఫీల్ అవుతాం. ఆ పూజ అంత అయినట్టుగా మనకి చాలా మన కష్టమే తీరినట్టుగా అనిపిస్తుంది. మనకు తర్వాత కష్టం అది తీరినా సరే, లేట్ అయినా కానీ ముందు వెనకైనా కూడా మనకు ఆ పూజ చేసుకుంటే ఉన్నంత మనశ్శాంతి ఇంకా దేంట్లోనూ దొరకదండి. అలాగా ఈరోజు వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. చివరిలో నేను బాబా హారతిని నేను యాడ్ చేశానండి. ఇంకా అలా హారతి చూసి వచ్చిన తర్వాత నిజంగా ఎంతోమందికి మాకు ఇలా జరిగిందక్క అంటే వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది అక్క మేము గుడికి వెళుతున్నాము ఇలాగా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, అంతేకాకుండా మధ్యాహ్నానికి హారతి చూసి వెళ్ళండమ్మా అని చెప్పి ఆ పూజ పూజ చేస్తూ ఉన్న వాళ్ళు అక్కడ గుడి ఓనర్ అండి, ఓనర్ కానీ పూజారి కానీ ఎవరు వెళ్ళినా కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి వాళ్ళు. అలాగా వాళ్ళు ఉండి ప్రత్యేకంగా మీరు ఈ హారతి తీసుకొని వెళ్ళండి అమ్మా, మీకు ఇలాగ మంచి జరుగుతుంది అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా మా జీవితంలో నిజంగానే చాలా మార్పులు వచ్చాయక్క అని చెప్పి ఎంతోమంది అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు హారతిని చూపిస్తున్నాను నేను. ఈరోజు మధ్యాహ్నం మనకి బాబాగారి గుడి దగ్గర నుంచి, వైద్యనాథ బాబాగారి గుడి దగ్గర నుంచి వచ్చిన హారతి అండి. నిజంగా ఈ హారతి చూసిన చూడంగానే నిజంగా మన కళ్ళల్లో నీళ్ళు వస్తాయండి. అంతేకాకుండా మన జీవితంలో ఎన్నో మార్పులు రావడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా మీకు చెబుతాను. వీడియో చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్, తన జీవితంలో కలిగిన మార్పు. మూడు రోజులండి, మూడు రోజులు వరుసగా తన హారతిని చూస్తూ అక్క నేను గుడికి వెళ్ళాను ఇలాగా అంటే గురువారం గురువారం అనే కాదండి, ఎప్పుడు కూడా మనకి పొద్దున పూట హారతి, రోజు కూడా నాలుగు పూట్ల బాబాగారి హారతి ఇస్తారండి. అలాగా మధ్యాహ్న హారతి నేను చూసొచ్చానక ప్రత్యేకంగా గుడి గుళ్ళో పూజారి కానీ మనకే అనిపిస్తుందండి, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తారు అమ్మ ఉండండి ఉండండి చూసేసి వెళ్ళండి అని చెప్పి. అలా గనక ఉండి మనం హారతిని చూసి రాగలిగితే, హారతి అంటే ఆయనకి చాలా ఇష్టం అండి. ఆయన చక్కగా ఎప్పుడైతే ఇలాంటి హారతి అది ఇచ్చిన తర్వాత చక్కగా ప్రశాంతంగా నిద్రపోతారండి ఆయన. అలాంటి ఒక ప్రశాంతత మన జీవితంలో కూడా కలగాలని దీవిస్తారండి. నిద్రపోయేటప్పుడు చాలామంది వాళ్ళకి, ఎదుటి వాళ్ళకి కూడా ఎవరికైనా కూడా అండి ఒక ప్రశాంతత దొరికిందనుకోండి, వాళ్ళు కూడా అమ్మ మీరు మీ కుటుంబ సభ్యులతో చక్కగా క్షేమంగా ఉండండి ఎలా అయితే ఆశీర్వదిస్తామో అలాగే బాబా కూడా పడుకునేటప్పుడు చక్కగా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఎలాంటి కష్టాలున్నా కూడా మారాలి అని చెప్పి ఆ ఈశ్వరుని కోరుకుంటారంటండి ఆయన. అలాగా ఒక భక్తురాలికండి నిజంగా ఇలా హారతిని నేను మూడు రోజులు వరుసగా చూశానక్క. మీరు ఇలాగ ఒకరోజు మన వీడియోలో చూశారంటండి. అంటే తను ఇంట్లో పూజ చేసుకోలేకపోయిందక్క, నేను మీ గుడి నుంచి వచ్చిన తర్వాత అంటే మీ వీడియోలు చూసిన తర్వాత నా జీవితంలో అక్క మూడు వారాలు అయినట్టుగా లెక్కండి. ఇప్పుడు మనం వీరు డైరెక్ట్గా గుడికి వెళ్ళి చూడాలనో లేదంటే పూజ చేసుకోలేకపోయినా సరే మీ వీడియోలో చూసినా కూడా నాకు అది మూడు వారాలు కంప్లీట్ అయినట్టుగా అయిందక్క. మూడు వారాలు చూడమని చెప్పారు అక్కడ గుడిలో నాకు. అలా నిజంగా మూడో వారంలో కంప్లీట్ అవ్వక ముందే నాకు ఒక మంచి సంఘటన అనేది మా ఇంట్లో జరిగిందక్క. నిజంగా అంత పెద్ద అద్భుతాన్ని నేను ఊహించలేకపోయాను. వాళ్ళ హస్బెండ్కి అండి ఇంతకుముందు డబ్బులు పోయాయంటండి. ఆ డబ్బులు నలభై ఐదు వేల రూపాయలు పోయాయంట తనకి. పోయిన డబ్బులు మళ్ళీ తిరిగి వస్తాయని అనుకోలేదక్క నేను. ఇలాగా నాకు ఒక పెద్ద ఆశ్చర్యం అనేది జరిగింది. ఎప్పుడైతే ఇలాగ ఇన్ని రోజుల నుంచి నాకు రాని డబ్బులు నాకు ఇలా జరిగేసరికి మనం ఏమనుకుంటామండి, ఈ హారతి ప్రభావమే, హారతి వల్లే ఇలా జరిగిందంటే గుడికి వెళ్ళి చూసి రావడం వల్లే వాళ్ళ డబ్బులండి పోయాయి అని చెప్పేసి ఇలాగ కంప్లైంట్ ఇచ్చారంటండి. ఎప్పుడు కూడా కంప్లైంట్ ఇస్తే డబ్బుల విషయంలో తిరిగి రావడం అనేది చాలా అద్భుతం, రానే రావు మన దాకా కూడా. అలాంటి డబ్బులు నలభై ఐదు వేలు మా తిరిగి మాకు అందినందుకు చాలా వరకు కూడా మీకు పెద్ద కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అక్క అని. అందువల్ల ఆవిడ వెతుక్కుంటూ వచ్చారండి బాబా గుడికి. ఇక్కడ ఇలా చూసి వెళ్ళారనమాట. నేరుగా చెన్నైకి వచ్చి వాళ్ళు బాబా గుడిని దర్శనం చేసుకుని వెళ్ళారు. ఎప్పుడు కూడా అండి హారతి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ దేవుడి గుడికి వెళ్ళినా కూడా హారతి అభిషేకాలు చూడడం అనేది చాలా ప్రత్యేకత. అలాగే ఈ గురువారం నాడు ఎవరైతే బాబా హారతి చూస్తున్నారో, ఏదైతే జరగలేదని బాధపడుతున్నారో వాళ్ళ జీవితంలో ఊహించని సంఘటనలు ఖచ్చితంగా జరుగుతాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. అంతేకాకుండా ఎంతో ప్రశాంతతని కూడా కల్పిస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.